Telangana B C S C S T minority మరియు బీసీల న్యాయమైన కోరికకు మద్దతు ప్రకటిస్తున్నటువంటి అగ్రవర్ణాల్లో వర్ణాల Karimnagar, Medak, Nizamabad, Adilabad teachers M L C voter మహాశయులకు నా యొక్క పాదాభివందనములు. మీరు మా బీ బీసీల న్యాయమైన కోరిక అయిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకు మద్దతు ప్రకటించ ప్రకటించండి. నేను మీకు ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున ఇచ్చిన పిలుపు మేరకు శ్రీ మల్కా కొమరయ్య గారిని అత్యధిక మెజా అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు మల్కా కొమరయ్య గారిని గెలిపించడమే కాదు, బీసీల న్యాయమైన కోరిక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలియజేయడం జరిగినది. జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్కు కూడా తెలియజేయడం జరిగినది అని నేను భావిస్తూ ఉన్నాను. రాబోయే కాలంలో ఏ పార్టీ అయినను బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల సంక్షేమమే దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దేశ రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి నూటికి తొంభై పర్సెంట్ ఉన్నటువంటి నా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల హక్కులకు నా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను కు సముచిత గౌరవం ఇచ్చి గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఉంది మరియు జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ పార్టీపై ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సముచితమైనటువంటి గౌరవం ఇవ్వవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ నా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సముచిత గౌరవం ఇవ్వని పార్టీలను పార్టీలను అయితేనేమి, ఆ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులను అయితేనేమి వచ్చే రాబోయే కాలంలో, రాబోయే ఎలక్షన్లో ఓడించాలని చెప్పి నా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం తరపున నా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ రాష్ట్ర ప్రజలకైతేనేమి, దేశ ప్రజలకైతేనేమి నేను పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ నాయకుడు మన బీసీల, ఎస్సీల, ఎస్టీల, మైనార్టీ మైనార్టీల సంక్షేమమే దృష్టిలో పెట్టుకొని పనిచేయవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పార్టీలకు అతీతంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల నాయకులు పనిచేయవలసిన అవసరం ఉంది. మన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఈరోజు బీసీ అయినటువంటి బీసీలకు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థల్లో అయితేనేమి, పార్లమెంటు సీట్లలో అయితేనేమి, అసెంబ్లీ సీట్లలో అయితేనేమి, పార్లమెంట్లో బిల్లు ఆమోదింపజేసి ఇంప్లిమెంటేషన్ చే ఇంప్లిమెంటేషన్ చేయడానికి మీ మీ వంతు ప్రయత్నాలు చేయాలని చెప్పి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నిన్నటికి నిన్న పెద్దలు గౌరవనీయ పూజ్యులు అన్న శ్రీ బండి సంజయ్ అన్న గారు మాట్లాడుతూ, ఎమ్మెల్సీ గెలిచిన శుభ సందర్భంగా మాట్లాడుతూ, నా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం విషయం తీయకపోవడము శోచనీయము. అదేవిధంగా గెలిచినటువంటి శ్రీ పెద్దలు మాల్క కొమరన్న అన్నగారు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల సంక్షేమ సంఘం ని గుర్తు చేయకపోవడం మరియు ఏ బీసీలను గుర్తు చేయకపోవడం, బీసీ సంఘాలను గుర్తు చేయకపోవడం ఇది చాలా శోచనీయం. ఇక ముందు ఆ విధంగా జరగకూడదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఆనంద్ మంచి పనిని ఎవ్వరు చేసినా ఆనంది అభినందించాల్సిన అవసరం ఉంది, వారిని అభినందించాల్సిన అవసరం ఉంది. ఒక బీసీ ఒక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఇచ్చిన పిలుపు మేరకు నీకు మంచి మెజార్టీతో గెలిపించినందుకు నా రా నా నా ఓటర్ మహాశయులందరికీ నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. త్వరలోనే బీసీల న్యాయమైన హక్కుల కొరకు అన్న పెద్దలు గౌరవనీయులు అన్న పూరేటి రవి గారిని మరియు పెద్దలు అన్న శ్రీ పాశం యాదగిరి గారిని మరియు పెద్దలు గౌరవనీయులు శ్రీ నక్కా బాలయోగి గారిని మరియు పెద్దలు గౌరవనీయులు పూజ్యులు శ్రీ టి చిరంజీవి గారిని మరియు పెద్దలు శ్రీ కాశెట్టి కుమార్ గారిని మరియు పెద్దలు మన పద్మశాలి బిడ్డ మన పి సాంబశివరావు గారిని వీరందరితో చర్చించి ఒక కార్యాచరణ ప్రకటించి నేను రాబోయే కాలంలో మన బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం నేను కార్యాచరణ ప్రకటిస్తానని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఇట్లు కొత్త విజయభాస్కర్, బీసీ బిడ్డ, ఆల్ ఇండియా బీసీ ఎస్సీ ఎస్టీ minority సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు.